Thank you sir. Now request Pandu Naik గారు. ఈ జనజాతీయ గౌరవ దినోత్సవం కోసం ముందు ప్రిన్సిపల్ గారు మన గౌరవ కలెక్టర్ గారికి డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ గారు సారీ.
పోయింది.
మన రఘువంశ గారికి దండ వేయడం జరుగుతుంది.
అమ్మాయి చెప్పమ్మా.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం. వకలశోభిని సుహాసిని సుమధుర.
జరుపుకోవడం జరుగుతుంది. మా వాస్తవం కాబట్టి ఒకటో తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు ఆశ్రమ పాఠశాలలు, రెసిడెన్షియల్ స్కూళ్ళు, కాలేజీ హాస్టల్స్, అన్ని హాస్టల్లో ప్రతిరోజు కార్యక్రమం చేస్తున్నాం మేడం గారు. అదేవిధంగా వాస్తవం చెప్పాలంటే బిర్సా ముండా గారు బ్రిటిష్ బ్రిటిష్ వారి మీద పోరాడి యుద్ధం చేసి ఆల్రెడీ చిన్న వయసులో చనిపోవడం జరిగింది. వాళ్ళ జయంతి ఆల్రెడీ ప్రతి చోట రాష్ట్రం మొత్తం మీద జరుపుకోవడం జరుగుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే బిర్సా ముండా గారు బ్రిటిష్ బ్రిటిష్ వారి మీద పోరాడి ఎస్టీ తెగల వారికి జరుగుతున్న అన్యాయం మీద పోరాడి యుద్ధం చేసి ఇరవై రెండు సంవత్సరాలకే చనిపోవడం జరిగింది. వాస్తవంగా బిర్సా ముండా గారు చిన్న వయసు చనిపోయాడు కాబట్టి భారత ప్రభుత్వం గుర్తించి ఆయన పేరు మీద చాలా విమానాశ్రయాలు, స్టే స్టేడియంలు, అదేవిధంగా భారత పార్లమెంట్లో కూడా చిత్రపటాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి బిర్సా ముండా గారు ఆల్రెడీ ఎస్టీలు చేసిన దాని ఎస్టీ తెగకు చెందినవాడు కాబట్టి ఎస్టీల కోసం పోరాడి యుద్ధం చేసి బ్రిటిష్ వారి మీద అనేక పోరాటాలు చేసి వాళ్ళ కాడ భూములు కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి బిర్సా ముండాకు సంబంధించి ఆల్రెడీ మన భారత ప్రభుత్వం గుర్తించి అనేక అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ బిర్సా ముండా జయంతి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఈ ఈ కార్యక్రమం వచ్చినందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన డిపిఓ గారికి.
పోరాట యోధుడు, గిరిజనుల కోసం ప్రాణత్యాగం చేసినటువంటి బిర్సా ముండా గారి నూట యాభైవ జయంతి ఉత్సవాన్ని ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఎంతో ఘనంగా మరి ఈ నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు దాకా భారత ప్రభుత్వం ఘనంగా వివిధ కార్యక్రమాల ద్వారా ఈ పదిహేను రోజుల పాటు ఈ ఉత్సవాన్ని దేశవ్యాప్తంగా జరపాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే మరి మన పల్నాడు జిల్లాలో కూడా ఈ కార్యక్రమం మరి ఒకటో తారీఖున మన నర్సరావుపేట గర్ల్స్ కాలేజీ పిల్లల యొక్క హాస్టల్లో స్టార్ట్ చేయడం జరిగింది. గౌరవ మన కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆ రోజు ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈ పదిహేను రోజుల పాటు మరి మన జిల్లాలో ఉన్నటువంటి గిరిజన స్కూల్స్లో వివిధ ప్రాంతాల్లో మరి గిరిజనులకు సంబంధించినటువంటి యాక్టివిటీస్ కానీ, పిల్లల్లో మరి ఉత్సాహంగా వివిధ వ్యాసరస పోటీలు కానీ, ఇంకా అనేక విషయాల్ని వాళ్ళకి తెలియజేయడం కోసం అనేక కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే ఈరోజు మన ఈ స్కూల్లో ఈ నూట యాభైవ జయంతి ఉత్సవాలు మరి ముగింపు కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఘనంగా మరి కలెక్టర్ గారు, ఆర్టీఓ గారు, అలాగే మన స్థానిక ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో జరుగుతా ఉన్నది. మీ అందరికీ తెలుసు. మరి భారతదేశంలో అంతకుముందు బ్రిటిష్ పరిపాలన మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఎంతో బానిసలుగా చేసుకొని మన దేశంలో ఉన్నటువంటి సంపదని వాళ్ళు తరలించుకొని పోవడానికి, మరి దోచుకొని పోవడానికి ఇక్కడ బానిస వ్యవస్థని ఏర్పాటు చేసి మన ద్వారా వాళ్ళు ఈ దేశం నుంచి తరలించుకుపోయినటువంటి క్రమంలో ముఖ్యంగా ఫారెస్ట్ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే ఈ మూలవాసులు ఉన్నారో, ఈ దేశానికి ప్రపంచానికి మూలవాసులుగా ఉన్నటువంటి ఈ ఆదివాసులు, గిరిజనులు అడవిని నమ్ముకొని అడవిని జీవిస్తాం, అడవిలో దొరుకుతున్నటువంటి అనేక పండ్లు ఫలాలని మరి సేకరించి వాళ్ళ బతికి ఈ సమాజానికి బతుకునిచ్చినటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో మరి వారి మీద కూడా అడవుల్ని దోపిడీ చేయడానికి బ్రిటిష్ పరిపాలన జరుగుతున్నటువంటి క్రమంలో ఆ రోజు మొట్టమొదట బిర్సా ముండా గారు వ్యతిరేకించి పోరాటం చేసినటువంటి యోధుడు. రాబోయే కాలంలో కూడా ఆ రకంగా పోవాలని చెప్పి దాంతోపాటు మన భారతదేశానికి మరి ఫలాలు, రిజర్వేషన్లు ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క అడుగుజాడల్లో మనం వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి.
ప్రతి ఒక్కళ్ళు కూడా గిరిజన విద్యార్థి సేన తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. బిర్సా ముండా గారు పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో జన్మించి రాంచి గ్రామంలోని ఒక చిన్న మారుమూల ప్రాంతంలో జన్మించినటువంటి ఆ మహానుభావుడు ఆ జయంతిని ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు రాష్ట్రం నలుమూలల జరుపుకోవడం చాలా శుభపరమైన చర్య. అదేవిధంగా గిరిజన జాతుల్లో పుట్టినటువంటి వివిధ మహానుభావులందరూ కూడా వారసత్వాన్ని పుణికి పుచ్చుకొని మేము కూడా అదే మార్గంలో నడుస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియపరుస్తా ఉన్నాం. మేడం గారు, మన ట్రైబల్ వెల్ఫేర్ గిరిజన బాలుర గురుకుల పాఠశాలకి ప్రహారీ లేదు మేడం. కొంచెం ఏదైనా వేరే ఫండ్స్ రూపంలో కానీ మన సొంత గ్రాంట్స్ నిధుల నుంచే కానీ, ఎందుకంటే పాములు తేళ్లు తిరుగుతూ ఉన్నాయి కాబట్టి ఒక ప్రహారీ నిర్మిస్తే బాగుంటుందని చెప్పేసి గిరిజన సంఘాల తరఫున కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాము. అదేవిధంగా రాష్ట్రంలో మరీ ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతం ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ఇప్పటి వరకు కూడా తాగడానికి నీళ్లు లేని గ్రామాలు మనం చూస్తా ఉన్నాము. కాబట్టి అలాంటి గ్రామాల్ని పరిశీలించి తక్షణమే అటువంటి తాగు కనీసం తాగునీటి సమస్యలైనా పరిష్కరించాలని చెప్పేసి గిరిజన విద్యార్థి సేనగా మేము కలెక్టర్ గారికి కోరుతా ఉన్నాము. సమయం లేదు కాబట్టి ఇంకా చాలా కొన్ని సమస్యలు ఉన్నాయి. ముందు ముందు కలెక్టర్ గారికి కలిసి రిప్రజెంటేటివ్ రూపంలో తెలియపరుస్తామని చెప్పేసి మరోసారి బిర్సా ముండా నూట యాభై జయంతి ఉత్సవాలకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
ముండా నూట యాభై ఒక్క జయంతి కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం భారతదేశ వ్యాప్తంగా చేయడం పట్ల గిరిజన సమైక్య నుంచి మరి ప్రత్యేకమైన కృతజ్ఞతలు మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా బిర్సా ముండా పద్దెనిమిది వందల డెబ్బై ఐదు పదిహేనవ తేదీన నవంబర్ పదిహేనవ తేదీన జన్మించడం జరిగింది. ఆయన జయంతి వారోత్సవాలను కేంద్ర ప్రభుత్వం చాలా ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంది. దీని పట్ల గిరిజన సమైక్య నుంచి వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఏ యొక్క నినాదం నినాదంతో బిర్సా ముండా ఉద్యమాలు చేశారో ఆ దిశగా జరగట్లేదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఎందువల్ల అంటే ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా సాగునీరు తాగునీరు లేకుండా కొంత ఇబ్బందులు జరుగుతూ ఉంది. మరికొన్ని గిరిజన గురుకుల పాఠశాలలో మౌలిక సదుపాయాలు లేవు. అదేవిధంగా కొన్ని గ్రామీణ ప్రాంతాలకి రోడ్డు సౌకర్యాలు లేవు. కాబట్టి దీని మీద దృష్టి సారిస్తారని చెప్పేసి, అదేవిధంగా ఏ నినాదం కోసం అయితే పనిచేస్తా ఉన్నారో ఆ నినాదాన్ని బిర్సా ముండా యొక్క నినాదాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి ఆశిస్తూ.
Honorable.
Our Honorable Collector and collect, take inspiration from Birsa Munda's life, his love for his people, his, his courage to stand.
వెరీ గుడ్, చాలా బాగా మాట్లాడారు.
కరమైన మహానుభావుడైన స్వాతంత్ర సమరయోధుడు, ఆదివాసీ నాయకుడు బిర్సా ముండా గారి గురించి మాట్లాడబోతున్నాను. బిర్సా ముండా గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నవంబర్ పదిహేనవ తేదీన జార్ఖండ్లోని ఉలిహాటు గ్రామంలో జన్మించారు. ఆయన ముండా తెగకు చెందినవారు. భారతదేశంలోని ఒక ఆదివాసీ సముదాయానికి ఆయన చెందినవారు. బిర్సా ముండా గారి చిన్న చిన్నప్పటి పరిస్థితులు సులభాలు కావు. ఆయన తన ప్రజల భూములు, అరణ్యాలు, సాంప్రదాయ సాంప్రదాయ సంపదపై జరిగిన అన్యాయాలను చూశారు. బ్రిటిష్ పాలన బ్రిటిష్ పాలన మరియు స్థానిక భూలార్డ్లు అపరి అపరిమిత నియమాలను అమలు చేయడంలో ఉన్న ఇవి ఆయనను అలసిపోయేలా చేశాయి. బ్రిటిష్ బిర్సా గారు బిర్సా గారు.
ఉంటుంది. సో చిన్నపిల్లలు ఎక్కువ మనము చేయగలుగుకోవడం అంటే ఏదో సోప్తోనో లేకపోతే వాటర్తో కడుగుతాము, ఆ విధంగా కాదు. There are seven ways of hand wash. ముందు మనము చేతి రెండు ఆర్మ్స్ కడుక్కున్న తర్వాత బ్యాక్ ఎండ్ కూడా మనము చేయి కడుక్కోవాలి. అలాగే వేళ్ళ మధ్యన మన నకల్స్ ఏవైతే ఉన్నాయో అవి, అలాగే గోర్ల దగ్గర, అలాగే రిస్ట్ మనం ఎక్కడైతే వాచ్ ధరిస్తామో ఆ ప్లేస్, అలా సెవెన్ ప్లేసెస్లో మనము కంటిన్యూగా హ్యాండ్ వాష్ అనేది చేస్తేనే సరిగ్గా మనము హ్యాండ్ వాష్ చేసినట్టు అవుతుంది. అలాగే మీరు హాస్టల్లో ఉంటారు కాబట్టి షేరింగ్ ఆఫ్ your material, మీరు ఏదైతే ఫోమ్స్ వాడతారు, క్లోత్స్ వాడతారు, లేకపోతే కర్చీఫ్స్ కానీ, లేకపోతే ఇంకోటి, ఇది షేరింగ్ అనేది వేరే వాళ్ళతో అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ఇవి మీరు వాళ్ళతో షేర్ చేసే కొద్దీ ఎక్కువ డిసీజెస్ అన్ని కూడా మనకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే మనము టాయిలెట్స్ మనం ఏదైతే వాడతామో చాలా చక్కగా ఎప్పుడు మనం యూజ్ చేసిన తర్వాత దాన్ని వాటర్తో ఫ్లష్ చేయడము అండ్ దాన్ని నీట్గా ఉంచుకోవడం అనేది చేయాలి. Drinking water.
ఓ మంచి ఆలోచనతోటి ఈ ట్రైబల్ స్కూల్ పెట్టడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ స్కూల్ చాలా బాగా రన్ అవుతుంది. మరి ఇంతకుముందు ఉన్న నూట డెబ్బై మంది పిల్లలు కూడా ఇవాళ చాలా మంది ఎక్కువయ్యారు. బాయ్స్ అండ్ గర్ల్స్ కూడా దాదాపు మూడు వందల మంది పిల్లలు ఇక్కడ అలాట్ అవ్వడం జరిగింది. బయట సీట్ రాని పిల్లలందరూ కూడా ఎస్సీలే కాదు, ఎస్సీలు బీసీలు అందరూ కూడా ఇక్కడ చేర్చడం జరిగింది మేడం. చాలా మంది పిల్లలకి మరి అకామిడేషను, బోర్డింగ్ అది ఉంటుంది కాబట్టి ఇక్కడ చేర్చడం జరిగింది. దాదాపు వంద మంది పిల్లల్ని మొన్న రీసెంట్గా లేటెస్ట్గా చేర్చుకున్నారు వీళ్ళందరూ కూడా. అదేవిధంగా ఆదివాసీ దినోత్సవం సందర్భంగా బిర్సా ముండా గారిని స్మరించుకుంటూ మరి నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి, ప్రీతం నేత ఈ కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన, పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ అన్ని చోట్ల అమలు పరుస్తున్నారు. మరి ఇక్కడ ఉన్న చదువుకునే చిన్నారులందరూ కూడా మరి బిర్సా ముండా గారి యొక్క స్వాతంత్ర సమరయోధుడు, పోరాట యోధుడు, ఒక ట్రైబల్లో పుట్టి మరి ఎన్నో ప్రభుత్వానికి వ్యతిరేక, బ్రిటిష్ వారికి వ్యతిరేక పోరాటం చేసి మన భారతదేశానికి స్వాతంత్రం రావడానికి గిరిజనుల పక్షాన ఉండి పోరాటం చేసిన వ్యక్తి మన బిర్సా ముండా గారు. అదేవిధంగా ఇవాళ ప్రతి ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని చేపడుతున్నాము. మరి పిల్లలందరూ కూడా ప్లాస్టిక్ రహిత సమాజాన్ని మనం పెంపొందించాలి. ఎక్కడ కూడా ప్లాస్టిక్ వస్తువులు వాడటానికి వీల్లేదు. ప్లాస్టిక్ సంచులు కానీ, ప్లాస్టిక్ ప్లేట్లు, ప్లాస్టిక్ గ్లాసులు, ఆఖరికి తాగే మంచినీళ్ళు కూడా ప్లాస్టిక్ వాడటానికి వీల్లేదు. మరి ఇక్కడ కూడా ప్లాస్టిక్ బాటిల్స్ కూడా సప్లై చేయడానికి వీల్లేదు. అన్ని చోట్ల గ్లాస్ బాటిల్స్ కూడా వాటర్ ఇస్తున్నారు. అందుకని పిల్లలు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎక్కడ పుట్టామో అది కాదు ముఖ్యం, ఏ ప్రాంతం ముఖ్యం కాదు. ఒక పట్టుదల, ధైర్యంతో మనం బాగా చదువుకోవాలి. మరి గిరిజన ప్రాంతాల్లో ఉన్న పిల్లలు కూడా మరి అభివృద్ధి కార్యక్రమాలకి అవకాశాలకి దూరంగా ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా మరి ప్రభుత్వం ఇచ్చే అవకాశాలు అందిపుచ్చుకొని మీరందరూ కూడా బాగా చదువుకోవాలి. ఇక్కడ కులాలు, మతాలు, రాజకీయాలు ముఖ్యం కాదు. ఒక చదువుతోనే మనం అభివృద్ధి చెందుతామని తెలియజేయడానికి మరి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. మరి గిరిజన ప్రాంతాల్లో ఉన్న పిల్లలందరూ కూడా బాగా చదువుకుంటే రేపు ఐఏఎస్ ఆఫీసర్లు అవ్వచ్చు, కలెక్టర్లు, ఇంజనీర్లు, ఎస్పీలు అవ్వచ్చు, మంచి మంచి టీచర్లు అవ్వచ్చు, డాక్టర్లు అవ్వచ్చు. ఇవన్నీ కూడా గమనించి ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని మీరు హాస్టల్స్లో జాగ్రత్తగా చదువుకోవాలి. ఏదైతే ఈ వేదిక మీద ఉన్న పెద్దలు చెప్పే విషయాలు ఉన్నాయో వాటిని గమనించాలి, వినాలి. ముందు వింటా నేర్చుకోండి క్లాసులో, తర్వాత రాయండి, తర్వాత చదవండి. ఇవన్నీ కూడా మీరు చక్కగా నేర్చుకోవాలి. మరి పిల్లలందరూ కూడా చాలా చక్కగా మాట్లాడుతూ ఉన్నారు. ఇందాక ఇద్దరు పిల్లలు వచ్చారు. అంటే ఈ గిరిజన దినోత్సవం సందర్భంగా బిర్సా ముండా గురించి మనం తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మరి గిరిజన ప్రాంతాల్లో ఉన్న పిల్లలందరూ కూడా బాగా చదువుకొని అభివృద్ధి పరంగా పైకి రావాలి. మీరు బాగా చదువుకొని పైకి వస్తేనే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మీరు బాగా చదువుకుంటేనే భారతదేశ అభివృద్ధి పథంలోకి వెళ్తుందని నరేంద్ర మోడీ గారి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మరొకసారి మన జిల్లా కలెక్టర్ గారికి, అధికారులందరూ కూడా మరి గిరిజన సంక్షేమ దినోత్సవం సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Samanang సందర్భంగా ఇక్కడ బిర్సా ముండా గారి జయంతి సెలబ్రేట్ చేస్తున్నాము. దాంతోపాటు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతి నెల మూడు శనివారం మనకి క్లెన్లీనెస్ గురించి గత పది నెలల నుంచి ప్రోగ్రామ్ జిల్లాలో జరుపుకుంటున్నాము. బిర్సా ముండా గారి గురించి మీ అందరికీ తెలుసు, ఇప్పుడే చాలా మంది మాట్లాడారు. ఎంత కమిట్మెంట్తో, డెడికేషన్తో అందరినీ యునైట్ చేసుకొని బ్రిటిష్ ఆపరేషన్కి వ్యతిరేకంగా నిలబడి ప్రాణత్యాగం చేశారు. అసలు ఏ వయసులో ప్రాణత్యాగం చేశారో తెలుసా మీ అందరికీ? ఏ వయసులో చేశారు? Twenty five years, అంత చిన్న వయసు. ఆ వయసులో కమిట్మెంట్ ఉండడం, ఆ డెడికేషన్ ఉండడం, ఆ అండర్స్టాండింగ్ మెచ్యూరిటీ ఉండడం, దేశం కోసం చేయాలి, మనం ట్రైబల్స్ కోసం వర్క్ చేయాలి, యునైట్ అవ్వాలి. ముండా రెబెలియన్ చాలా ఫేమస్ రెవల్యూషన్. మీరందరూ దాని గురించి ఈరోజు స్కూల్లో చదవాలి. టీచర్స్కి చెప్తున్నాను, ఈరోజు వన్ ఫిఫ్టీత్ జయంతి కాబట్టి ముండా రెవల్యూషన్ గురించి, it is one of the first revolutions of the nation. అంటే మనకి ఫ్రీడమ్ ఎప్పుడు వచ్చింది? Nineteen forty seven. ఈ రెవల్యూషన్ ఎప్పుడు? నైన్టీన్ హండ్రెడ్స్లో. సో ఆ చిన్న వయసులో అవన్నీ అర్థం చేసుకొని అందరినీ యునైట్ చేసుకొని ఈ రెవల్యూషన్ చేస్తే ల్యాండ్ రైట్స్ కూడా చాలా మంది ట్రైబల్స్కి వచ్చినాయి. అంటే ఏదైనా మీరు ఏం నేర్చుకోవాలి దీని నుంచి, ఏదైనా సాధించాలంటే దానికి ఒక మీకు కమిట్మెంట్ ఉండాలి, డెడికేషన్ ఉండాలి, క్లియర్ విజన్ ఉండాలి. ఇప్పుడు మీరందరూ చిన్న వయసే, ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, టెన్త్ క్లాస్ వాళ్ళు ఉన్నారు. కానీ మీరు ఏమవ్వాలి పెరిగిన తర్వాత, ఏమవ్వాలి, ఏం ఉద్యోగం చేయాలి? అందరూ ఆడవాళ్ళే, అందరూ వర్క్ చేయాలి. ఇక్కడ ఆర్డీఓగా మీకు ఆడవాళ్ళు ఉన్నారు, నేను కలెక్టర్గా, లేడీ కలెక్టర్గా ఉన్నాను. ఇప్పుడు సమాజంలో అందరూ సమానంగా వర్క్ చేయాలి, సమానంగా చదవాలి, మీరు మీ కుటుంబం కోసం ఎదగాలి. ఏదో మీరు టెన్త్ అయిపోతే పెళ్లి చేసుకుని ఎక్కడికి వెళ్ళిపోతాను, దయచేసి అసలు ఆలోచించకూడదు అలా. మీ ఇండిపెండెన్స్, మీ financial independence, equal work, equal contribution to society. Fifty percent of the population is women. మీరు వర్క్ చేస్తే మన దేశంలో ఎంత అభివృద్ధి వస్తుంది? And sorry to say, women are more smarter than men. Emotional intelligence ఉంటుంది, ఫిజికల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, కంబైన్ చేసుకొని మేనేజ్ చేయగలుగుతారు చాలా విషయాలు. If a women can manage house, they can definitely very well manage work place. So దానికోసం మీరేం చేయాలి? ఇప్పుడు ఇంత మంచి ఫెసిలిటీస్ ఇచ్చింది ప్రభుత్వం, మీకు మంచి బిల్డింగ్ కట్టుకొని ఇచ్చింది, ఇంతకుముందు వరకు కంపౌండ్ వాల్ లేదు అది కూడా ఇచ్చింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని ఇచ్చేసింది. కానీ చదవాలంటే మీరు మీ పర్సనల్ బాధ్యత. మీకు బుక్స్ ఇచ్చేసింది, యూనిఫామ్ ఇచ్చాము, భోజనం పెడుతున్నాము, దేనికోసం? చదువు కోసం. మీకు చదువులో ఎక్కడ కూడా అడ్డంగా ఉండకూడదు. ఏ ఐటమ్ కూడా మీకు అన్ని ఫెసిలిటేట్ చేస్తూ మీరు ఒకే ఒకే వర్క్ చేయాలి, చదవడం అంతే. ఎగ్జామ్స్ ఉంటే సిలబస్ తీసుకొని ప్రతిరోజు రివిజన్ చేసుకోండి. ఏం చెప్తున్నారు మీ టీచర్స్ దాని గురించి వెళ్ళి మీ హాస్టల్కి రివిజన్ చేస్తూ ఎగ్జామ్ టైంలో సిన్సియర్గా ఏమేమి వస్తున్నాయి సిలబస్ అది చదవడం, రాయడం. ఇంకా రెండు విషయాలు తప్పకుండా అందరూ నేర్చుకోవాలి. ఏది అది? ఇంగ్లీష్. అందరు ఇంగ్లీష్ మాట్లాడడం నేర్చుకోవాలి. ఇప్పుడే అవంతిక ఎంత బాగా మాట్లాడింది చూసారా? మీ ఆపర్చునిటీస్ ఇక్కడ మాత్రమే ఉండదు. రేపు మీరు బయట వెళ్తారు, వేరే రాష్ట్రాలకి వెళ్తారు, వేరే దేశాలకి వెళ్తారు. బయట దేశాలకి వెళ్తే ఎంత మంచి మీకు అభివృద్ధి వస్తుంది. దానికోసం మీరు ఏం నేర్చుకోవాలి? ఏ లాంగ్వేజ్ ఎక్కువ మంది మాట్లాడతారు? ఇంగ్లీష్. మీరు హైదరాబాద్ వెళ్ళి కూడా ఏదైనా ఇంటర్వ్యూ క్లియర్ చేయాలంటే ఏ భాషలో మాట్లాడాలి ఇంటర్వ్యూలో? సో అందరూ ఇంగ్లీష్ మాట్లాడడం నేర్చుకోండి. టీచర్స్, ప్రిన్సిపల్స్ కి కూడా చెప్తున్నాను, please daily have a session at least one hour spoken English. నేను రీడింగ్ చెప్పట్లే మీకు, spoken English, basic words, basic interview words. What is your name, where are you from, what do you do, what are your hobbies. మాట్లాడడం, కాన్వర్జేషన్, ఫంక్షనల్ ఇంగ్లీష్ అంటాం దీన్ని. ఏదో పెద్ద పెద్ద వొకాబులరీ చెప్పట్లేదు, ఫంక్షనల్ గా. ఇప్పుడు నేను వచ్చి మీతో ఇంగ్లీష్ లో కన్వర్స్ చేస్తే మీరు తిరిగి ఆన్సర్ చేసేలాగా ఉండాలి. అది ఫస్ట్. సెకండ్ ఏం నేర్చుకోవాలి మీరందరూ? Technology, computer, internet. అసలు ఇప్పుడు సమాజం అంతా స్మార్ట్ వర్క్, హార్డ్ వర్క్ చేసే రోజులు అయిపోయినాయి. Artificial intelligence. నేను ఒక లెటర్ రాయాలంటే నేను చెప్తాను చాట్ జీపీటీకి, please write a letter for me, ఇది ఇది ప్రాంప్ట్స్ ఇస్తాను, అది రాసి వచ్చేస్తుంది.
సో మీ వర్క్ చాలా ఈజీ అవుతుంది. మీకు ఇంటర్నెట్ మీరు నేర్చుకుంటే ఏం కెరియర్స్ ఉన్నాయి, ఏం అవకాశాలు ఉన్నాయి, ఏ ఎగ్జామ్కి మీరు అప్లై చేయాలి ఇంటర్మీడియట్ తర్వాత, ఆన్లైన్ సోషల్ మీడియా ఏంటి అప్పుడు తెలుస్తుంది మీకు. అంటే ఇది ఇంటర్నెట్ మీరు ఓన్లీ మీ వర్క్కి వాడుకోవాలి, టైం పాస్కి కాదు. టైం పాస్కి, ఎంటర్టైన్మెంట్కి అవన్నీ మీ వయసు కాదు. What you have to use it for? For learning about the world. ఇప్పుడు నేను మీకు the universe గురించి చెప్పాలంటే మాట్లాడతాను, డయాగ్రామ్ చూపిస్తాను. అదే ఇప్పుడు వీడియోస్ ఉన్నాయి చాలా మంచి యూనివర్స్ గురించి, సోలార్ సిస్టమ్ గురించి. టీచర్స్ కూడా ఐఎఫ్పి ప్యానల్స్ అన్ని చోట ఉన్నాయి కాబట్టి అది మీకు రిజిస్టర్ అవుతుంది మైండ్లో. సో టీచర్స్ వాడుకోవాలి టెక్నాలజీ, స్టూడెంట్స్ వాడుకోవాలి అండ్ నేర్చుకోవాలి. ఈ రెండు మీరు నేర్చుకుంటే, కొంచెం కష్టపడి వర్క్ చేస్తే, సిన్సియర్గా ఉంటే, కమిట్మెంట్గా ఉంటే తప్పకుండా సక్సెస్ అవుతారు. సక్సెస్ అయినాక మీ ఊరిని మర్చిపోకూడదు, మీ రూట్స్ని మర్చిపోకూడదు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇప్పుడే నాకు చెప్పారు ప్రిన్సిపల్ గారు కూడా, కొంతమంది బొల్లపల్లి నుంచి, వినుకొండ నుంచి, చాలా మారుమూల ప్రాంతం నుంచి వచ్చారు. అక్కడ ప్రభుత్వం నుంచి ఏం చేస్తున్నామో అది కాకుండా మీకు మంచి పేరు ఉండాలి, ఆ ఊరు ఇలా ఉండాలి, ఇది అవంతిక ఊరు, అవంతికకి ఎంత పేరు రావాలి. ఆ రకంగా అందరూ అంటే మీరు ఎవరెవరు ఉన్నారో, ఎవరెవరికి అవకాశం దొరికింది ఇప్పుడు చదవడానికి, వాళ్ళందరూ పైన ఎదగాలి, మంచి పేరు రావాలి, వచ్చి మీ ఊరికి తిరిగి సహాయం ఇవ్వాలి, పది మందికి ఇంకా సహాయం ఇవ్వాలి. అండ్ మీరు ఎంప్లాయ్మెంట్ చేయడం కాదు, ఇప్పుడు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా చాలా ఉన్నాయి. ఏదో ఫ్యాక్టరీ పెట్టుకోవడం, మీ ఊరు సంబంధించి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే దానికి రిజాల్వ్ చేసుకోవడం, ఆ రకంగా మీరు ప్లాన్ చేయాలి. ఇంకా నేను ప్రిన్సిపల్కి ఏం కోరుకుంటున్నాను, ప్రైవేట్ స్కూల్కి వెళ్తే బయట ఏం కనిపిస్తాయి మీకు? పెద్ద పెద్ద hoardings, boards, S S C marks topper photo మీ స్కూల్లో కూడా పెట్టుకోండి. ప్రిన్సిపల్ గారు ఇక్కడ ఆ, మీ స్కూల్లో కూడా పెట్టుకోండి, స్ఫూర్తిగా ఉంటారు ఆ పిల్లలు అందరికీ. మీ స్కూల్లో కూడా ఎవరు మీకు టాపర్స్ ఉన్నారు, మీ జిల్లా టాపర్స్ ఎవరు ఉన్నారు, ఎస్ఎస్సిలో ఎవరు మంచిగా చేశారు, లేదా five years back pass outs ఎవరు మంచి కంపెనీలో వర్క్ చేస్తున్నారు, వాళ్ళతో సెషన్స్ పెట్టుకోండి, వాళ్ళని పిలిపించి వాళ్ళతో మాట్లాడించేయండి. అంటే వా- వాళ్ళు చేయగలిగారు కాబట్టి వీళ్ళు కూడా చేయగలుగుతారు, వాళ్ళకి స్ఫూర్తిగా ఉంటుంది. సో ఆ బోర్డ్స్ అన్ని ఇన్స్టిట్యూషన్స్ లో పెట్టించేయండి, టాపర్స్ ఫోటో బోర్డ్. అసలు ప్రైవేట్ స్కూల్స్ లో బోర్డు కూడా పెడతారు, ఈ స్కూల్ టాపర్ ఎవరు పెట్టారా మీ స్కూల్లో?
పెట్టలేదా కదా? పెట్టాలి కదా మరి అన్ని చోట. It will motivate them. అంటే ఆ alignment, understanding should be on academics only. ఇక్కడ చదవడానికి వచ్చారు, చదవడం కోసం మీకు రికగ్నిషన్ ఉండాలి, టాపర్స్కి మీరు సపోర్ట్ చేయాలి, మోటివేట్ చేయాలి. ఇంకా ఈరోజు సాసా ప్రోగ్రామ్ గురించి కూడా మీ హెల్త్, న్యూట్రిషన్ అంటే చదవడానికి ఇవన్నీ ఫెసిలిటీస్ మీకు ఇస్తున్నాము, కానీ మీ personal hygiene, hand wash, drinking water సరిగా చూసుకోకపోతే హెల్త్ పాడవుతుంది, డిసీజెస్ వస్తాయి, మీ సరిగా చదవలేరు దానివల్ల. సో అవన్నీ కూడా ఈ స్కూల్లో ఈ రోజు కూడా అవేర్నెస్ సెషన్ పెట్టాము, అన్ని చోట్ల పెడుతున్నాము. మీ హైజీన్ కోసం, హెల్త్ కోసం daily brushing, daily bathing, hand washing, seven steps ఉన్నాయి. Before eating, after eating, several times in day hand washing చేయాలి. మీ పరిశుభ్రాలు అంతా క్లీన్ గా ఉంచుకోవాలి. Your uniform cleaning అంతా క్లీన్ గా ఉండాలి. అందరూ చాలా అసలు నీట్ గానే కనిపిస్తున్నారు, కానీ ప్రతిరోజు అలానే ఉండాలి. So I request now T P గారు ప్లెజ్ కూడా చేసిస్తాము సాసా సంబంధించి. Thank you, all the best. బాగా చేస్తారందరూ, అవునా కదా? గట్టిగా చెప్పండి. Yes ma'am, good, all the best.
కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటా సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి మరియు వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Next back side, back side, back side,
Scrubbing
back side scrubbing, మధ్యలో, వేళ్ళ మధ్యలో, నకల్స్,
sir depot గారు కొద్దిగా వెనకరారా? డిపో గారు కొద్దిగా వెనకరండి.
నెయిల్స్, నెయిల్స్ దగ్గర, ఇక్కడ మధ్యలో పామ్ కదా, పామ్, రిస్ట్, రిస్ట్.
అమ్మ, మీకు సోప్స్ కాస్మెటిక్స్ ఇస్తున్నారా నెల నెల?
మొత్తం సెవెన్ స్టెప్స్ ఉంటాయి. Okay, front, back, mid, between, knuckles, nails, palm and wrist.
కొద్దిగా వెనక్కి రా.
Seven steps.
కొంచెం తీసుకున్నా వెనక్కి రా.
Next wash చేసుకోవడం. అది రోజు చేయాలి ఇలా మొత్తం. ఓకే.